అందరూ అది వేసింది. హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? వంటలు అయ్యాయా? వంట అంటూ ఇప్పుడు మాదైతే ఏం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, తినాలి. హాయ్ అండి, హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా.
హాయ్, హలో, లైక్ చేయండి అబ్బా. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. సో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఇప్పుడు వద్దు, జర ఇటు రాను.
ఆకలి అవుతుంది.
లేదు ఇప్పుడు
చూడు నానే.
తిరుగుతావని నా బాధ. హాయ్ అండి, hi, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి. ఫస్ట్ లైక్ ఎవరు వచ్చారు? వామ్మో, ఎవరబ్బా మళ్ళీ కాల్ చేస్తారు? హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్ చేసుకోండి. హాయ్ అందరికీ హాయ్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే కోరుకుంటున్నాను. లైవ్ చూసినట్టే కొడుతుంది ఎక్కడో ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎక్కడో లైవ్లో చూసిన, లైవ్లో అయితే ఎక్కడో చూసినట్టు కొడుతుంది మొత్తం మీదట. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి friends. Small small request, small request అండి ప్రతి ఒక్కరికి. Thank you so much అండి, thank you. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? సో పేరని అడిగారా? సిద్ధవ్వనండి నా పేరు. ఇంగ్లీష్ అర్థం కాదండి, తెలుగులో కామెంట్ చేయండి. ఇంగ్లీష్ రాదు నాకు. రాంది వస్తుందని గొప్పిరికని చెప్పుకోవడం కన్నా రాంది రాదని చెప్పుకోవడమే బెస్ట్ కదా ఫ్రెండ్స్, అంతేనా కాదా? పేరు ఏంటి? సిద్ధవ్వనండి నా పేరు, సిద్ధవ్వ. సిద్ధవ్వ. ఎక్కడ నుంచి చూస్తున్నారు live? Thank you. Like and subscribe చేసుకోండి. Thank you so much. మూడవ లైక్ ఇచ్చారు, thank you అండి, thank you.
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? Thank you so much అండి. నాలుగో లైక్ కూడా ఇచ్చారు. ఎంత గట్టిగా మాట్లాడుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి, లైవ్లో మళ్ళీ వచ్చారా? Thank you so much అండి. లైవ్కి వచ్చారు, thank you, thank you so much. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ వీడియోస్ కూడా నేను చూస్తాను ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. అంటే నేను ఎప్పటికీ మన వీడియోలే చూడం కదా, ఎదుట వాళ్ళ వీడియోలు కూడా చూస్తాం. వాళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. అవునా కదా? లైక్ చేయండి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్షిప్ అబ్బా, ఫ్రెండ్షిపే. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారా? చేశారనుకుంటా. లైక్ చేయలేదబ్బా. పండు, నువ్వు అటు ఇటు తిరగకు, అందుకే నేను కొడతా నేను. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అందరికీ. టకా టకా లైక్లు ఇచ్చేయండి ఫ్రెండ్స్. గంటలు గంటలు లైవ్లో ఉండడం అవుతుంది, అంతే కదా? గందుకని అంటుండా. తొక్కు వాసన వస్తుంది. ఎక్కడిది? తొక్కు తింటే ఎంత కమ్మగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, కానీ పడాలి కొంతమందికి. చూస్తున్నారా? ఈరోజు అయితే గుడికి వెళ్ళాం మేము. ఇది తినేది పులిహోర మా కొడుకు. గుడికి వెళ్ళినప్పుడు పులిహోర వేసుకొని తీసుకుపోయినాము. అమ్మ మరి మన నరసింహస్వామికి అయితే తీపి వంటకం ఇష్టం కాబట్టి సిరి నైవేద్యం తీసుకుపోయినాము. ఇక అదే ఉంది ఈరోజు. కొంచెం అన్నం అదే ఉంది, పులిహోర. ఈ మా చిన్న బాబుకి ఇట్లా చాలా ఇష్టం ఇదే, అదే తింటుండు అందుకని. హాయ్ అండి, ఐదుగురు ఉన్నారు కదా లైవ్లో. స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్ అంటే బాధపడతారు. చేసే పనులేమి ఇట్లా.
చెప్ప చెప్ప అవే.
వెళ్ళిపోతుర్రా తొందరగా? ఏ అనేసరికి ఇట్లా వెళ్ళిపోతారు.
చెప్ప చెప్ప అవే.
దబ్బ దబ్బ లైక్లు కొట్టర్రి.
కొడతారు.
కొడతారా? మా పండు కూడా చెప్తుండు కరెక్టే. పండు చెప్పిందంటే కరెక్ట్ ఫ్రెండ్స్.
మాట్లాడు.
హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే. మన దోస్తులు రాలే ఇంకా. మన దోస్తులు అంటే మన ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ ఆంజనేయులు గారు, ఆగు పండు, ఆంజనేయులు గారు, మళ్ళీ రేణుక గారు, తరుణ్ గారు ఫుల్ నవ్విస్తారు నన్ను లైవ్లో నిజంగా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నప్పుడు అంటే నాకు చేతు, మాకు ఫోన్ చార్జర్ అసలు కంఫర్టబుల్ లేదబ్బా. మెయిన్ వచ్చేసి ఏంటంటే ఈ ఫోన్ పట్టుకోవడానికి కూడా చేతి నొప్పి వస్తుందో ఏమో, చాలా ఎడమ చేతు బాగా నొప్పి వస్తుంది. ఫోన్ ఇలా పట్టేసుకుంటున్నా కదా, ఇట్లా పట్టుకోవడానికి అద్దద్దు, అది కంప్లీట్ ఉంటలేదు, మంచిగా ఉంటలేదు, వద్దు, కింద పడుతుంది ఫోన్. స్టిక్ లాగా కొంటారు కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ 10 నిమిషాలు అయిపోయే. నువ్వు కింద పడగొట్టకు అన్నము. 10 నిమిషాలు అయిపోయింది, చెప్పండి ఇక. పావు గంట అవుతుంది వచ్చి లైవ్లోకి. చెప్పండి. మంచిగా తినన్న, పిచ్చి చేయకు. హాయ్ అండి, హాయ్. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు సైడ్లోకి వెళ్ళకండి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి. బాయ్ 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 బాయ్లోని బయలు పెడితే.
హాయ్ ఫ్రెండ్స్.
లైక్ చేయండి. మంచిగా మంచిగా తినాలి. గట్లనా పిచ్చి పిచ్చి చెప్తున్నావు?
ఆగలేదు మరి.
Hi friends. మూతి మీకు అరే, ఆ ఛానల్లో మ్యూజిక్ ఇస్తారు కదా, చూసారా మీరు? అనుకుంటా దానికేమో మేకలిత్తివి అనుకుంటారు అన్న కొద్దీ మ్యూజిక్ వెనకకి మ్యూజిక్ ఇస్తారు చూసారా? వాళ్ళు బాగా ఫేమస్ అయ్యారు. అందుకే నా కొడుకు దానికోసం చెప్తుండు. Hi friends, like and subscribe channel. నువ్వు మ్యూజిక్ అయితే ఏందిరా కొబ్బరి వద్దు. మనం అయ్యేంత పొజిషన్లు ఏం లేవు, వద్దయ్యా. అయ్యే పరిస్థితి బాగాలేదు ఇంతకీ. Thank you so much అండి, thank you.
పండు, నువ్వు అలా ఉండు. అయ్యో, దానికేమో మేకలిత్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిత్తివి. దాని మేకలు మందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూటకే మురిగిపాయే. ఇట్లే నత్తది లెక్క పాట. ఏ నసిగేనా నాకు అత్తలేదా పాట కూడా.
ఏ రాసిన రామరాజని మీ అమ్మ పేరు?
ఏమి రాసికే రాజుకా మరి
మామ.
దానికేమో మేకలిత్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిత్తివి.
మేక.
మళ్ళీ అంతే అంటారు కదా, ఇంకేంది? నువ్వు నా జుట్టు తిప్పుతున్నావు ఏంది అసలు? తీ.
నీ పేరు ఏం పేరు?
నా పేరు మళ్ళీ అడుగు.
ఆ?
మళ్ళా అడుగు.
నీ పేరు ఏం పేరు?
మళ్ళీ అడుగు.
అడిగినా. నీ పేరు ఏం పేరు? సి.
హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. దానికేమో మేక నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి. వాళ్ళు వాడేది గింతే. వెనకాల వాళ్ళ భర్త మ్యూజిక్ ఇస్తాడు కదా, నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ. హాయ్, మన లైవ్లో ఎవరు లేదు కదా. నువ్వు తిన్న తర్వాత మ్యూజిక్ ఇద్దు. నీ నోరు ఇప్పని అని వరకలు ఇదైపోతుంది. అద్దు బాబు. అసలు వెళ్తుంది బావా అసలు సుఖాంతకో.
ఒక్క మెప్పు లేకుండా తింటా.
అవునా బాబా?
ఖాళీ గిన్నె అవుతుంది.
అన్నం తిన్నట్టే లేదు. బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా బాగుండాలమ్మా. హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు సైడ్లోకి వెళ్ళకండి friends, please like and subscribe చేసుకోండి, ఓకేనా? Thank you so much అండి, thank you so much.
ఒట్టి గిన్నె ఒట్టి.
Okay okay, వెళ్ళు ఇక నువ్వు ఇంకా మళ్ళీ ఉంచుతావు, ఎల్లు.
Light light.
Hi sister, like done, thank you so much అండి. 7 లైక్ రాలేదు ఇక్కడ, 6 లైక్ వచ్చింది. అయ్య బాబోయ్. భోజనం చేశారా మీరు? లేదండి, చెయ్యలేదు. మీరు చేశారా?
అటు పెట్టుకున్నాడు.
నీ ముఖం అందంగా పెడుతుంది.
అందం లేచి అందం లేచి ఒర్రియ కానీ నా కొడత పండు.
కొడుతుంది.
లైవ్లో ఉన్నప్పుడు ఒర్రిపియ కన్నా నేను. అయ్యో వస్తుంది కొంచెం తింటాగా. ఏంటో వస్తుంది కొంచెం
ఎండ మురుపు.
లేటుగా. Thank you, thank you so much అండి. అవునండి, happy Sunday sister, happy Sunday sister. Brothers అయినా సిస్టర్స్ అయినా ప్రతి ఒక్కరికి హ్యాపీ సండే. మీ ఇంట్లో ఏం కర్రీసు? మటనా, చికెనా, గుడ్లా, చేపలా? మా ఇంట్లో పులిహోర. మా ఇంట్లో పులిహోరనండి. ఓన్లీ. ఓ నా కొడుకు నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ. భలే ఉన్నది నిజంగా. నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ. దానికేమో మేకలిత్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిత్తివి. దానికిచ్చిన మేకలేమో మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కిరిగిపాయే. ఏం రసిక, ఏం రసిక, నవ్వొస్తుంది కదా. Happy Sunday sister, happy Sunday, happy అందరికీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మనకు లైవ్ పెట్టినప్పుడు చేతి కంఫర్టబుల్ ఇట్లా ఉండాలి కదా. ఈ చేతి ఇలా పట్టుకోవడానికి చేతి నొప్పి వస్తుంది, నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా. అసలు ఈ ఫోన్ ఇట్లా పట్టుకోవడానికి నొప్పి వస్తుంది. ఎంతసేపు అని పట్టుకుంటాం చెప్పండి మీరే. ఇలా పట్టుకోవడానికే చేతి నొప్పి వస్తుంది నిజమే. ఏమంటారు ఫ్రెండ్స్? అసలు లైవ్లు లైక్లు అంటాం కానీ కళ్ళు ఖరాబ్ అవుతాయి, కామెంట్ చూసేవారు కళ్ళు ఖరాబ్ అవుతాయి, హెల్త్ పాడవుతుంది, అన్నీ ఇలా ఇలా అనిపిస్తుంది, అలా అలా అనిపిస్తుంది. ఏం చేద్దాం, బ్రతుకు చేతక బండి అన్నట్టు బతకడానికి ఇదంతా బాధ, అంతేనే కదా? ఏమంటారు? వాళ్ళ లైవ్లో మేము బాగా చూసినామండి, అందుకనే బాగా వస్తున్నాయి ఇలా పాటలు చాలా. వాళ్ళు సొంతంగా కంటెంట్ చేసిర్రు కదా, మేమేమో అట్లాగా మా అంటే కొంచెం సొంతంగా కంటెంట్ చేయడం చాలా అంటే చాలా గ్రేటే. వాళ్ళు బాగా చేశారు. వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఏదో ఉండేనండి, టిన్ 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 తల కొట్టుకో ఇప్పుడు. టిన్ టిన్. మా గల్లీలో ఒక్క పెళ్ళి ఉన్నది, అందుకే ఇంత సందడి. <laughs> మా గల్లీలో ఈరోజు మెహందీ ఫంక్షన్, అందుకే చాలా హడావిడిగా హడావిడిగా ఉంది. ఓకే. మా గల్లీలో ఒక్క పెళ్ళి, ఇప్పుడు అందుకే సందడున్నది, లేకపోతే ఇంత సందడుండది. టిన్ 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 టిన్. మా గల్లీలో ఒక్కరు పోరడు నన్ను చూస్తాడు, వాడు చూసినా చూడనట్టుంటాడు, నేను తిడతాని నేను కొడతాని నవ్వుతుంటాడు. Hi friends, like and subscribe చేసుకోండి. హ్యాపీ సండే అందరికీ, హ్యాపీ హ్యాపీ అందరికీ హాయ్ అండి. కొంపదీసి వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్ ఏమంటారా ఏంటి? కొంపదీసి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్ ఎట్లుంటుందో చెప్పనా? నాకు రాదబ్బో, ఉన్న నాలుగు కూడిపోతుంది. ఓయమ్మ పండు అన్నం తిని ఎటు పోయినావు? ఏమో మరి బయట కోగిగా. అయ్యో దేవుడా, తిరుపతి వెంకన్న స్వామి, యాదగిరి నరసన్న స్వామి, నగతి ఏమి ఏమి జుంజుమయ్యా జుంజుమయ్యా. పిల్లలకంటే ఇదే బాధ, చెప్తే విననే వినరు. పిల్లలుంటే ఇదే బాధ, మనం చెప్పిన మాట విననే వినరు. అయ్యయ్యో ఏమి బాధ, పిల్లల గోదా పిల్లల బాధ, చెప్పండి అయ్యో ఏమిటయ్యో. 20 మినిట్స్. వాయమ్మో, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైవ్లోకి వచ్చేయి. రేణుక గారు మీకు నోటిఫికేషన్ రాలేదా అండి? సబ్స్క్రైబ్ చేసుకుంటే కన్ఫర్మ్గా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు చూసానండి. చాలామంది చేసుకున్నారు, కామెంట్ చేయండి కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సైడ్లోకి వెళ్ళకండి friends. Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా ఫ్రెండ్స్ అన్నం అయితే? మేమైతే తినలేం, ఇక తింటాం.
మీరు లైవ్కి వచ్చి ఎంత ఎక్కువగా వస్తే అంత హ్యాపీగా నేను ఫీల్ అవుతాను. సో మీరు లైవ్కి ఇంత తక్కువగా వస్తే ఎలా చెప్పండి బ్రో? బ్రో అనద్దు, ఏమనద్దు సిస్టర్స్. బ్రో అన్న బాధని ఈ రోజులలో. చెప్పండి sister, brothers, friends. Hello, hi అండి. ముగ్గురు ఉన్నారు కదా, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. Small small request. హాయ్ అండి, హాయ్. ఆనందాల వేళ ఇది, అభినందాల మాల ఇది. కలిసుంటే కలది సుఖం, కమ్మని సంసారం, పోతుంటే కలల నిజం. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి? గుమ్మడి గుమ్మడి గుమ్మడి. చూసి వెళ్ళిపోయేటోళ్ళు ఎందుకండి? అయ్య బాబోయ్ బాబోయ్. లైక్ ఇవ్వండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి స్మాల్ రిక్వెస్ట్. బాబా. వనక్కం అండి, వనక్కం. వనక్కం అండి ఫ్రెండ్స్, వనక్కం. ఈరోజు నరసింహస్వామి దగ్గరికి పోయిన చుక్కపూరు ఒక్కళ్ళనే చూడలేరా ఫ్రెండ్స్? అసలు లైక్ ఇవ్వాలనిపించలేదా? నరసింహస్వామి కదా, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. నాకైతే చాలా బాధ అనిపించింది. దేవుని కంటే ఇంకా నాకే బాధ అనిపించింది. ఎందుకంటే ఆయనది ఒక్కటే వీడియో పెట్టిన నేను, ఆ ఒక్క వీడియోకు నాలుగు ఏమో లైక్లు ఇచ్చారు. మరి ఇది టూ మచ్. చూసిరు అంటే 1000 మంది దాటి చూసిరు. సో చూసినప్పుడు కనీసం మనుషులకి కన్నా కనీసం దేవునికైనా ఒక లైక్ ఇవ్వచ్చు కదా, చెప్పండి. లా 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 లా.
కిటికీ కాడ లైవ్ పెడతా. ఓ బిడ్డో దేవుని నిన్న. ఓ దేవుడా. అసలు అన్నకేమైనా ఉంచుతావా నువ్వు?
అన్నకి సగం ఉంచుతా ప్లేట్లా. ఏమైంది ఇట్లా డబ్బులు కొడుతురు? ఏమైంది ఇట్లా డబ్బులు?
మనదేనా అది?
ఆ.
మళ్ళా పడ్డదా చూడు.
గాలికి.
చూడు ఒకసారి అటు పడ్డదేమో.
ఏమైంది?
కిటికీ అబ్బా మళ్ళా పడ్డట్టున్నట్టు పడ్డదా?
పడ్డదా?
అది మెల్లగా తీరేటు ఇటే పెట్టి ఇక.
కిటికీది ఇది. అది టైల్స్ లెక్క ఉన్నాయి ఇవి.
ఇడ్లీ పికించాం.
అంటే పైన గ్లాస్ పోయిందా?
గ్లాస్ వలిపోయి కదా ఇదంతా బాగా. చికెన్ తెచ్చుకోరా.
కొద్దిగా.